హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేడవ తారీఖు బుధవారం రోజున తొలి ఏకాదశి వస్తుంది. ఇది అత్యంత పవిత్రమైనటువంటి ఏకాదశి. ఈ ఏకాదశిని హిందువులు ఒక పెద్ద పండగలాగా జరుపుకుంటారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు, ఉపవాస దీక్షను చేస్తారు, అలాగే భక్తి శ్రద్ధలతో గుడికి వెళ్తారు. ఈ తొలి ఏకాదశి రోజున ఇల్లంతా శుభ్రపరచుకొని గుమ్మాలకి మామిడి తోరణాలను కట్టి చక్కగా అలంకరించి ఈ పండగను జరుపుకుంటారు. అయితే ఈ తొలి ఏకాదశి రోజున మీరు ఈ చెట్టుని తాకండి చాలు, మీకు మహారాజయోగం పడుతుంది. మీ తలరాతే మారిపోతుంది. మీకు కోట్ల వర్షం కురుస్తుంది. ఈ ఏకాదశి నాడు ఎవరైతే ఈ చెట్టుని తాకుతారో వాళ్ళకి అదృష్టం పడుతుంది. అంతేకాకుండా వాళ్ళకి ఉన్నటువంటి దోషాలన్నీ ఈ ఒక్క రోజుతోనే తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అంతేకాకుండా మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వలన మీకు సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. మరి ఇంతకీ ఈ ఏకాదశి రోజున ఎలాంటి చెట్టుని తాకాలి అనే విషయాన్ని గురించి ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. తెలుగు సంవత్సరంలో అన్ని పండగలను తీసుకువచ్చేది ఈ తొలి ఏకాదశి. ప్రతి మాసంలో కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తం రెండు ఏకాదశులు వస్తాయి.
ఏకాదశి అనగా పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఏకంగా పనిచేసే సమయమే ఏకాదశి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాము. ఈ రోజు నుండి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దిలో శేషపాన్పు పైన శయనిస్తాడు. అందుకనే దీనిని సూర్యచంద్రులు, పంచభూతాలు, గ్రహాల యొక్క పరస్పర సంబంధ గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతముగా చెప్పవచ్చును. ఉత్తర దిశగా ఉండే సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. అంటే సూర్యుడు దక్షిణం వైపునకు తిరిగినట్లుగా కనిపిస్తాడు. అందుకనే ఈ రోజు నుండి దక్షిణాయనం ప్రారంభం అవుతుందని సూచిస్తుంది. తొలి ఏకాదశి అనేది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి పండగ. ఈ తొలి ఏకాదశిని భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. తమ ప్రాంతాల ఆచారాల ప్రకారం వారు పూజలను చేసుకుంటారు. అయితే ఏ విధంగా పూజించినా కూడా ఆ విష్ణుమూర్తి ప్రసన్నమవుతాడు. ఎంతగానో పవిత్రమైనటువంటి ఈ తొలి ఏకాదశి నాడు ఆడవాళ్ళు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే మీకు జన్మ జన్మల ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోయి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా మీరు ఈ రంగు చీరను గనుక కట్టుకుంటే మీకు కష్టాలనేటివి దరిదాపుల్లోకి కూడా రానే రావు. సాధారణంగా అయితే మనం ఏదైనా శుభకార్యాన్ని చేసుకున్నప్పుడు శుభప్రదమైనటువంటి దుస్తులను ధరించడం మన ఆనవాయితీ. మనం ధరించేటటువంటి దుస్తులలో కొన్ని రంగు దుస్తులు మనకి మంచి ఫలితాలను ఇస్తే మరికొన్ని రంగు దుస్తులు మనకు చెడు ఫలితాలను ఇస్తాయి. ఎందుకనగా కొన్ని రకాలైన రంగులు నెగటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసి కష్టాలను కలిగిస్తాయి. అంతేకాకుండా దుష్టశక్తులను ప్రేరేపిస్తాయి. మరికొన్ని రకాలైన రంగు దుస్తులు గ్రహాల యొక్క అనుకూలతలను పొంది పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. మనసుకి ప్రశాంతతని, ఉల్లాసంగా, ఆనందంగా ఉండేలా ప్రేరేపిస్తాయి.
నార్మల్గా ఉండే రోజులలో కంటే ప్రత్యేకమైనటువంటి రోజులలో అనగా పండగ రోజులలో శుభప్రదమైనటువంటి రంగులు కలిగిన దుస్తులను ధరించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున మాత్రం ఖచ్చితంగా స్త్రీలు ఈ రంగు దుస్తులను ధరిస్తే చాలు, మీకు ఈ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ భర్త ఆయురారోగ్యాలతో ఉంటాడు, ధనం సంపాదించే యోగాలు వస్తాయి, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. పవిత్రమైనటువంటి ఈ తొలి ఏకాదశి రోజున మహిళలు పసుపు రంగు చీరని కట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. పసుపు రంగు దుస్తులను ధరించడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీ భర్తకు చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కష్టాల నుండి బయటకు వస్తారు. సమస్త పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగించుకొని దైవానుగ్రహంతో ఉంటారు. సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపాలన్నా, దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలన్నా, పిల్లలు మనకి అనుకూలంగా ఉండాలి అనుకున్నా, వారి విద్యాబుద్ధులు బాగుండాలి అనుకున్నా మర్చిపోకుండా ఆడవాళ్ళు పసుపు రంగు చీరని కట్టుకోండి. చీరనే కాదు, మీరు డ్రెస్ వేసుకున్నా కూడా పసుపు రంగులో ఉండే దుస్తులను వేసుకోండి. మా దగ్గర పసుపు రంగు దుస్తులు లేవు అనుకునేవారు పింక్ కలర్లో ఉండే దుస్తులను వేసుకున్నా కూడా అదే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కేవలం ఆడవాళ్ళు మాత్రమే కాదు, పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు అందరూ కూడా ఈ తొలి ఏకాదశి నాడు పసుపు రంగు దుస్తులు కానీ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు కానీ ధరిస్తే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది.
తొలి ఏకాదశి నాడు వ్రతాన్ని చేయాలి అనుకునే వాళ్ళు దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్షని మొదలు పెట్టాలి. ఉపవాసం ఉన్నా లేకపోయినా తొలి ఏకాదశి నాడు మాత్రం తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తర్వాత పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజా మందిరానికి మామిడి తోరణాలతో అలంకరణ చేయాలి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో చక్కగా అలంకరించుకోవాలి. పూజకి ముందుగా పసుపుతో గణపతి దేవుడిని చేసి అందులోకి ఆ వినాయకుడిని ఆవాహన చేయాలి. ముందుగా గణపతి పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. తర్వాత విష్ణుమూర్తికి తులసిమాలను వేసి పూజించాలి. విష్ణుమూర్తికి తులసి దళాలు అంటే ఇష్టం కాబట్టి మీరు ఇలా పూజించడం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే విష్ణుమూర్తికి అలంకరణ అంటే మహా ఇష్టం. అందుకని మీకు అందుబాటులో ఉన్నటువంటి రకరకాల పుష్పాలతో ఆ విష్ణుమూర్తిని అలంకరించి ధూపదీప నైవేద్యాలతో విష్ణుమూర్తిని అలంకరించుకోవాలి. ముఖ్యంగా మహానైవేద్యాన్ని శ్రీ మహావిష్ణువుకి పెట్టాలి. మహానైవేద్యం అంటే మీరు ఇంట్లో వండుకున్నటువంటి వంటకాలను పెట్టాలి. ఈ విధంగా మీరు విష్ణుమూర్తికి మహానైవేద్యాన్ని పెట్టడం వలన ఆ లక్ష్మీనారాయణుడి కరుణా కటాక్షాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే ఈ రోజున పేలాల పిండిని కూడా నివేదన చేయాలి. తర్వాత విష్ణు సహస్రనామాలను చదవాలి లేదా నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. చివరగా హారతి చూపించండి. ఇది తొలి ఏకాదశి పూజా విధానం. అలాగే ఈ ఏకాదశి నాడు కేవలం ఈ చెట్టు తాకినా చాలు, ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. ఆ చెట్టు ఏంటంటే దానిమ్మ చెట్టు. సాక్షాత్తుగా లక్ష్మీ స్వరూపమైన దానిమ్మ చెట్టుని ఈ రోజున ఎవరైతే తాకుతారో వాళ్ళ ఇంట్లో ఆ లక్ష్మీనారాయణుడు కోట్ల వర్షాన్ని కురిపిస్తాడు. మీకు రాజయోగం పడుతుంది.
ఈ ఏకాదశి రోజున మీకు దానిమ్మ చెట్టు ఎక్కడ కనిపించినా కూడా మీరు అక్కడికి వెళ్ళండి. ఈ దానిమ్మ చెట్టుని లక్ష్మీ స్వరూపంగా భావించి ఈ చెట్టుకు కొన్ని నీళ్ళని పోయండి. తర్వాత మూడు ప్రదక్షిణలు చేయండి. తర్వాత మీరు దానిమ్మ చెట్టు మొదట్లో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. తర్వాత మీరు ఆ దానిమ్మ చెట్టుని పదకొండు సార్లు తాకండి. ఈ విధంగా మీరు దానిమ్మ చెట్టుని పదకొండు సార్లు తాకడం వలన మీ దశ మారిపోతుంది. ఎందుకనగా తొలి ఏకాదశి లక్ష్మీనారాయణుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఇలా చేయడం కుదరని వాళ్ళు తొలి ఏకాదశి నాడు స్నానం చేసి కేవలం దానిమ్మ చెట్టుని తాకినా చాలు, మీకు మహా అదృష్టయోగం పడుతుంది. మీ దశ మారిపోతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. అందుకని స్వామివారి పూజలు మరియు అమ్మవారి పూజలో దానిమ్మ గింజలని నైవేద్యంగా పెడతారు. దానిమ్మ చెట్టు పైన లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారని శాస్త్రం చెబుతుంది. ఎవరి ఇంటి దగ్గర అయితే దానిమ్మ చెట్టును పెంచుతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీనారాయణులు ఎల్లవేళలా కొలువై ఉంటారు. మరీ ముఖ్యంగా అయితే ధనానికి ఎలాంటి కొరత ఉండదు. దానిమ్మ చెట్టు ఇంట్లో గనుక ఉన్నట్లయితే అటువంటి వారి ఇంటి దరిదాపుల్లోకి కూడా దుష్టశక్తులు రావు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దానిమ్మ చెట్టు ఇంట్లో పెంచుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.